మాత్రం ఒక్క పథకాన్ని కూడా విరమించకుండా ప్రతి పథకాన్ని కూడా అందిస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానికి ఒక్కసారి గుర్తు చేస్తున్నాను రైతన్నలకి. అదేవిధంగా మొన్న చూసినట్లయితే తల్లికి వందనం ప్రతి ఒక్క విద్యార్థికి విద్యార్థిని వారి ఖాతాల్లో డబ్బులు అందించారు. ఈ రోజు చూసినట్లయితే అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ పేరుతో ఈరోజు రాష్ట్రంలోని 46 లక్షల మంది రైతులకు 2000 కోట్ల రూపాయలు నేరుగా వారి ఖాతాలో చేరుతుందంటే అది కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి అనేది ఒక్కసారి గుర్తు చేస్తున్నారు సోదరులారా.
ఏమంటారండి వేరే గారు? బాగున్నాను. వాట్సాప్ చూడలేదా? నేను వాట్సాప్ రాశాను.
ఈ నియోజకవర్గంలో చూసినట్లయితే మనకి 24,000 మంది రైతన్నలకు 16 కోట్ల రూపాయలు మొదటి విడతగా, 16,000 కోట్లు రెండో విడత, తర్వాత విడతగా 14 కోట్లు, మొత్తం 46 కోట్ల రూపాయలని అందిస్తున్నాను ఒక్కసారి తెలియజేస్తున్నాను సోదరులారా.
మీరు వాట్సాప్ ఆన్ చేయండి, నిన్న వచ్చింది. మీరు వాట్సాప్ చూడలేదా? ఈవేళ చూసారా? నిన్న వచ్చింది.
అదేవిధంగా 90% సబ్సిడీతో డిప్ని అందించాం.
మీ దేవస్థానం ఆఫీసులో ఉంటుంది పేపర్.
అదేవిధంగా గతంలో మన రైతన్నుల కోసం యంత్రాలు కానీ లేదంటే రైతు రథాలు కానీ సబ్సిడీలో ఇచ్చేవాళ్ళు కానీ అవన్నీ కూడా ఇప్పుడు పునర్ప్రారంభించామని మరొక్కసారి గుర్తు చేస్తున్నాను సోదరులారా.
బయట నేను పట్టుకొచ్చి ఇస్తాను. మీరు అడిగితే ఎందుకేమో, మీరు అడిగితే ఎందుకేమో
అదేవిధంగా గత ప్రభుత్వం 12,500 ఇస్తామని చెప్పి 7,500 ఇచ్చి రైతులను మోసం చేసిందని ఒక్కసారి గుర్తు చేస్తున్నాను సోదరులారా.
లేదంటే ఆఫీసుల్లోనే పోలీస్ స్టేషన్, పంచాయతీ
అదేవిధంగా ధాన్యం కోసం ధాన్యం డబ్బులు మనం ఎంతో కాలం వేచి చూసే
నేను పట్టుకొస్తానులేండి ఒక కాపీ.